జైల్ టీవీ సెవెన్ న్యూస్కి స్వాగతం ఈ డీటెయిల్స్ చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటువంటి కులకరణలో సుమారు యాభై లక్షల జనాభా ఉన్న కురుమ కులాన్ని చేర్చకపోవడం చాలా బాధకరమని తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది స్వామి కురుమ ఆవేదన వ్యక్తం చేశారు న్యాయవాది స్వామి కుర్మ కరీంనగర్ పర్యటనలో పక్క శుక్రవారం నాడు కరీంనగర్ జిల్లా కుర్మ సంఘం భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అనేక విషయాలను నిర్ణయించారు ఓట్ల కోసం కుర్మ భవన్ యాదవ్ భవన్ అని ఏర్పాటు చేసి ఓటు బ్యాంకు రాజు వాడుకుంటున్నారని ఆయన విమర్శించారు ఇక కానీ రాజ్యాధికారంలోకి వచ్చిన వాట ఇవ్వవలసిన జనాభా లెక్కలలో యాదవులను మాత్రమే చూపించడం కురుములను అనగదొక్కడమే అని అవుతుందని ఆయన ఆరోపించారు రాష్ట్రంలో కుక్కలకు నక్కలకు పందులకు కోళ్లకు చెట్లకు అందరికి ఆప్షన్ ఉంటుందని లెక్కలు ఉన్నాయని కానీ ఆ కురుమ కులానికి జనాభా లెక్కలు ఆప్షన్ లేకపోవడం కురుమ కులాన్ని గుర్తించకపోవడం చాలా బాధకరమని అన్నారు ఇక విషయంలో త్వరలోనే కురుమ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఒక భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని కూడా తన్నారు ఇక రాజకీయ పార్టీలకు గుణపాఠం చెప్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో కుర్మ సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు కఢారి ఐలయ్య ఎంప్లాయీస్ కరీంనగర్ కుర్మ సంఘం అధ్యక్షులు విజయ్ కుమార్ ఉప్పల్ కుర్మ సంఘం అధ్యక్షులు పర్వతాలు అదేవిధంగా ఉస్మాని యూనివర్సిటీ యాక్షన్ కమిటీ నాయకులు కోంకర్ల పాండు గురవయ్య కుట్టయ్య కరీంనగర్ కు చెందిన న్యాయవాది సంపత్ కుమార్ పాల్గొన్నారు ఇక మరి న్యాయవాది స్వామి కురుమ మాట్లాడిన విషయాలను ఒకసారి కుర్మా ఈరోజు కరీనగర్ జిల్లా పట్టణ కుర్మ సంఘాన్ని సందర్శించడం జరిగింది అందులో ప్రధానంగా కాడారైలన్న అదేవిధంగా విజయసార్ అదేవిధంగా పర్వతాలన్న అదేవిధంగా ఓవీ జేసి పాండు గురువయ్య గట్టయ్య ఇలాంటి అనేక మంది విద్యార్థి యువజన నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది ఈ సందర్భంగా మేము ఈ లాయర్స్ పురం సోషల్ దృష్టికి సంబంధించిన క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి సర్వ సర్వ లెక్కలు ఏదైతే ఉన్నాయో కుటుంబాలకు సంబంధించినవి జనాభా లెక్కలు ఏదైతే చేశారో దాంట్లో మా కుర్మన్ చేర్చకపోవడం అనేది బాధాకర విషయం అని తెలియజేస్తున్నాం రాబోయే తరాలకు మన కుర్మ ఉనికి తెలవాలంటే చట్టసభల్లో మన కురుమలు ఉండాలా అందుకు లెక్కల్లో మన యొక్క ప్రాధాన్యత ఉండాలి కాబట్టి ఈ యొక్క ప్రజాప్రతినిధులుగా ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులుగా ప్రతి ఒక్కరు ప్రశ్నించాలని అందుకోసం ప్రతి ఒక్కరు ఉద్యమిస్తే తప్ప మన యొక్క ఉనికి మన యొక్క కురుమ యొక్క జాతి వెనుకబడిపోయేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు యువకులు మేధావులు విద్యావంతులందరూ కూడా దీన్ని ప్రశ్నించాలని కోరుకుంటున్నాం కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కుర్మ సంఘం భవనాన్ని సందర్శించడం జరిగింది లాయర్స్ ఫోరం పర్సైన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా అనేక సంవత్సరాలుగా కుర్మ సంఘం విద్యార్థి నాయకునిగా అనేక యువజన నాయకునిగా అనేకమైనటువంటి కుర్మలు వారి యొక్క పేరు చివరన కుర్మ పెట్టుకోవాలని పోరాడుతున్నటువంటి కురుమల యువకునిగా ఒక యువ న్యాయవాదిగా అదేవిధంగా తెలంగాణ సామాజిక చైతన్య వేదికను ఏర్పాటు చేసి సమాజంలో చైతన్యాన్ని నింపాలని కృషి చేస్తున్న సందర్భంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సమగ్ర సర్వే నిర్వహించిందో జనాభా లెక్కలు చేసిందో అందులో ప్రధానంగా మా కుర్మ కులాన్ని విస్మరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఒక న్యాయవాదిగా అదేవిధంగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా రాబోయేటువంటి తరాలకు ఏమి మెసేజ్ ఇవ్వాలనుకుంది ఈ ప్రభుత్వం అనేది కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం అదేవిధంగా మీకు ఒక సూచన చేయదలుచుకున్నాం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలే మీకు ఓట్ల ఓట్ల కోసం వచ్చినప్పుడు మీకు కుటుంబ సంఘానికి ఒక భవనం ఇస్తున్నాము అక్కడ మీరు దొడ్డి అని పేరు పెట్టుకోండి మీకు పది లక్షలు ఇస్తున్నాము పది కోట్లు ఇస్తున్నాము అని చెప్తున్నారు మళ్ళీ అదేవిధంగా యాదవ సంఘానికి పోయి యాదవులకు సమయం ఇస్తున్నారు అన్నారు కానీ ఈరోజు జనాభాకు వచ్చినట్టయితే వాళ్ళు కేవలము యాదవులు కురుమలు ఒకటి అని చెప్పేసి వాళ్ళు ఇద్దరు జనాభా కలిసి కూడా ఇరవై లక్షలు ఉందని చెప్పడం అనేది ఇది చాలా ఆశాస్పదమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం కావాలంటే ఈ యొక్క సమస్యని పరిష్కరించే వరకు కూడా ఈ యొక్క జనాభా ఏదైతే ఉందో దాని లెక్కింపుల్లో మా కుర్మ కులాన్ని చేర్చి సరే ఒకరున్నరా రెండున్నరా ఏదున్నరా ఏది చెప్తున్నారో చెప్పండి కానీ కనీసం జంతువులకు కానీ కూడా లెక్కల్లో వాళ్ళకు ప్రత్యేకమైన స్థానం ఉంది పంది ఉంటే పంది కోడి ఉంటే కోడి నక్కుంటే నక్క కుక్కుంటే కుక్క అని పెట్టినప్పుడు మా యొక్క కుమ్మ కులాన్ని ఎందుకు చేర్చారని అని చెప్పేసి మేము గంటపదంగా ప్రశ్నిస్తూ ఉన్నాం అదేవిధంగా మీరు ఓట్ల రాజకీయాలకు ఓట్లకు కావాల్సినప్పుడేమో కుర్మల్ని వాడుకొని తర్వాత మీరు మీ యొక్క జనాభాలో ఈ యొక్క ఆధిపత్య కులాలు ఏవైతున్నాయో వాళ్ళ యొక్క కబంధస్తాల్లో ఈ రాజ్య రాజకీయాలు మగిలిపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి మీరు వీలైనంత వరకు మా కురుమ జనాభాని మా లెక్కల్లో ఈ యొక్క రాష్ట్రంలో కురుమలు ఉన్నటువంటి ఉనికిని కాపాడుకోవడం కోసం ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉన్నది ఇంకా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యావంతులకు మేధావులకు యువకులకు చైతన్యవంతమైన ప్రజాస్వామిక వాదులకు అందరికీ కూడా మేము తెలియజేసుకుంది ఏంటంటే మన యువల కురుమలు ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ద్వారా ఎన్నికైనటువంటి నిలబడ్డప్పుడు మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది ముఖ్యంగా ఈ కరీంనగర్ పరిసర ప్రాంతాల నుంచి వెళ్ళి ఇప్పుడు విద్యావంతులకు ఒక ఎమ్మెల్సీ జరుగుతుంది కాబట్టి అందులో మన వ్యక్తులు పోరాటాలు చేయడానికి ఎవరైనా ముందు వస్తే మన అందరం కూడా సపోర్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది ఈ విధంగా కూడా మన యొక్క కుర్మ జాతి యొక్క ఉనికిని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే ఈ యొక్క కుర్మ జాతి ఉన్నది ఈ యొక్క ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో తెలియజేయడం కోసం రెండు వేల ఒకటిలో ఉప ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం కూడా రెండు ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వము ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా కాంగ్రెస్ గవర్న కాంగ్రెస్ ప్ర ఒక పార్టీ అందరూ కూడా ముఖ్యముడిగా రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు పార్టీలు కావచ్చు అదేవిధంగా వివిధ సంస్థలు కావచ్చు వాటి అనుబంధ సంఘాలను కూడా మా మునుగోడు ప్రాంతంలో పోటీ చేస్తున్నప్పుడు అక్కడ మా ఉనికిని కాపాడుకోవాలని ఒక కురుమ విద్యార్థిగా ఒక యువకునిగా మేధావిగా లోకల్లో ఉన్నటువంటి వ్యక్తిగా పోటీ చేయడం జరిగింది అందుకంటే ఇలాంటి పరిణామాలు వస్తాయని నేను ముందే ఊహించాను కాబట్టి ఆ విధంగా కురుమలు ఇంతమంది ఉన్నారని చెప్పడానికి పోటీ చేయదు కానీ మా కురుమ కులం యొక్క వినికిని కాపాడుకోవడంలో కురుమలు అక్కడ విద్యావంతులు లేరు కాబట్టి అక్కడ చైతన్యం లేదు కాబట్టి వెనుకబడ్డరు కానీ ఇప్పటికైనా చైతన్యం అయ్యి విద్యావంతులైనటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వస్తున్నాయి కాబట్టి అందులో గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం కనీసం గెలవకపోయినప్పటికీ కూడా మన ఉనికిని చాటం కోసం ఇంతమంది కురుమల ఉన్నటువంటి చైతన్యాన్ని ఇప్పుడు సరైన సమయము ఎందుకంటే మన ప్రభుత్వం మనల్ని గుర్తిస్తలేదు కాబట్టి మనల్ని మనం గుర్తింపు చేసుకోవాలంటే ఒక మన ఓట్ బ్యాంకును తెలియజేయాలి ఈ రోజు నేను అనుకుంటున్నాను ఎందుకు గుర్తిస్తలేదంటే లేదంటే ఇండివిజువల్గా కుర్మాను పోటు చేస్తే ఒక్కరు కూడా ఓటేస్తలేదు కాబట్టి వాళ్ళని ఎందుకు గుర్తాలనుకుందామే ప్రభుత్వం కాబట్టి మనకు మనం చైతన్యం కావాలి ఊరు వాడ పల్లె అదేవిధంగా గ్రామాల్లో పట్టణాల్లో విద్యావంతులతోనే చైతన్యం ఉన్నటువంటి యువకులతోనే ఈ యొక్క మొదటి మొదటి అడుగు పడాలి కాబట్టి విద్యావంతులైనా యువకులైనా మేధావులారా ఆలోచించండి మన కుర్మా యొక్క యునికిని కోల్పోతున్నాం మనం ఎన్నో సమావేశాల్లో ఎన్నో సమావేశాల్లో చెప్పుకున్నాం ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఈ యొక్క దేశం యొక్క రాజకీయ వ్యవస్థను పరిశీలించినప్పుడు ఏ రాజకీయ పార్టీలైతే ఏ రాజకీయ అయితే కురుమలే కావచ్చు ఏ పార్టీలో ఉన్నటువంటి కుల వ్యవస్థలో కావచ్చు ఈ యొక్క రాజకీయ వ్యవస్థనే కుల కుల కులాల మీద ఆధారపడి ఉన్నది ఏ కులాలైతే చట్టసభల్లో ఉంటున్నాయో ఆ కులాల యొక్క ఉనికి మాత్రమే ఉంటుంది కానీ ఈరోజు మన కులాల నుంచి చట్టసభల్లో ఉన్నాం రాజకీయ పార్టీల్లో ఉన్నాం మనకు రాజకీయ పార్టీలు పదవులు ఇచ్చినాయని కురుమలకు చెప్పుకొని మభ్యపెడుతున్నటువంటి రాజకీయ నాయకులారా ओ पार्टी नायक ओ प्रजास्म